హాయ్ అండి, అందరికీ ANJIVision ఛానల్కు స్వాగతం. ఈ ఉదయం పూట నేను వాకింగ్కి వెళ్తున్నాను. నాకంటే ముందుగానే నా కుక్కలు బయలుదేరి వెళ్ళాయి. అదిగో నా వెనుక భాగంలో నా కుక్కలు ఉన్నాయి చూడండి, రెడీగా ఉన్నాయి. ఇక వెళ్తాడా లేక ముందుకు వెళ్తాడా అని ఎదురు చూస్తున్నాయి. అదిగో టామీ మళ్ళీ వెనుకకు వస్తుంది. బంగారం కూడా బయలుదేరింది. నేను వెళ్ళడానికంటే ముందుగానే నా కుక్కలు బయలుదేరి వెళ్తాయి. ఫ్రెండ్స్, ఈరోజు విషయం ఏమిటంటే కుక్కలతో జాగ్రత్త. కుక్కలను పెంచే వాళ్ళు కానీ, కుక్కలంటే ఇష్టమైనటువంటి వాళ్ళు కానీ కుక్కల దగ్గరికి వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలి, వాటి నుండి మనకు ప్రమాదం ఏ విధంగా అవుతుందో ఈ వీడియో ద్వారా మనం కొన్ని విషయాలను తెలుసుకుందాం. చెయ్యల్ల మొత్తం గబ్బు గబ్బు లేకపోతే కదా చెప్పితే అయినా ఊరికే చేయి నాకుతావు, కాలేస్తావు. ఆగు ఆగు ఆగు, ఏంది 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 గాయమైంది. రెండు మూడు సార్లు పసుపు ఆయింట్మెంట్ పెట్టాను కానీ ఇంకా తగ్గడం లేదు. దా దా దా. ఫ్రెండ్స్, ఇందాక బట్టకుక్క నా చేతిని బాగా నాకింది. ఈ నాకినప్పుడు ఆ నాలుక ద్వారా వచ్చే లాలాజలము మన చర్మం పైన పడుతుంది. జాగ్రత్తగా వినండి. ఆ లాలాజలము ఎప్పుడు కూడా మన రక్తంలో కలవకూడదు. కలిస్తే వైరస్ ద్వారా మనకు రోగం వచ్చే ప్రమాదం కూడా ఉంది. అయితే మంచి కుక్కలు అయితే ఏమి కావు, కానీ అదే వెర్రి కుక్కలు కరిస్తే, లేకుంటే రోగం ఉన్న కుక్క కరిస్తే ఆ రోగము అనేది ఈ లాలాజలం ద్వారా మన రక్తంలోకి ప్రవేశించి రేబీస్ వ్యాధి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. దీన్ని బాగా మనం గమనించుకోవాలి. అందుకే కుక్కల్ని పెంచేటప్పుడు చాలా జాగ్రత్తగా పెంచాలి. మనం కూడా జాగ్రత్తగా ఉండాలనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. రేబీస్ వ్యాధి వచ్చిన కుక్క మనం గుర్తుపట్టి ఆ కుక్కకు దూరంగా ఉండేందుకు మనం ప్రయత్నం చేయాలి. ఆ రేబీస్ వ్యాధి ఒకవేళ కుక్కకు వస్తే ఆ కుక్క మనల్ని చూడగానే వచ్చి కరిచేస్తుంది. డైరెక్ట్గా ఏం చేయదు, డైరెక్ట్ వచ్చి కరిచేస్తుంది. ఇంకోటి, దాన్ని తోక కూడా రెండు కాళ్ళ మధ్య ఉంచుకుని బయలుదేరుతుంది. తలకాయ కిందికి వేసుకుని ఎటు చూడకుండా ఒకటే పరిగెడుతుంది. ఎవరు ఏమన్నా సరే అది పరిగెడుతూ పరిగెడుతూ ఎవరు అడ్డు వస్తే, మనుషులు వచ్చినా జంతువులు వచ్చినా వాటిని కరిచేస్తుంది. ఆ వెర్రి కుక్క కరిచిన పదహైదు నుంచి ఇరవై రోజుల లోపల కుక్క చనిపోతుంది. ఆ కుక్క ఎప్పుడు కూడా బతకదు. ఇది ఎర్రి కుక్క అనగా రోగం ఉన్నటువంటి కుక్క మనల్ని కరిచిన లేకుంటే వాటి లాలాజలము మనలోకి అనగా మన రక్తంలోకి ప్రవేశించిన మనకు రోగం వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి కుక్కల్ని పెంచేటప్పుడు చాలా జాగ్రత్తగా పెంచాలి. ఆ బ్రీడ్ కుక్క అయినా సరే, స్ట్రీట్ డాగ్స్ అయినా, ఏ కుక్కలైనా సరే మనం చాలా ప్రేమతో పెంచుతుంటాం, వాటిని నెత్తినెక్కించుకొని పెంచుకుంటుంటాం. కానీ కొన్ని జాగ్రత్తలు కూడా చాలా అవసరం. ఎప్పుడే కానీ వాటి లాలాజలం మన రక్తంలో కలవకూడదు. ఒకవేళ చర్మం పైన పడితే వెంబడే సబ్బుతో బాగా రుద్ది నీళ్ళతో శుభ్రం చేసుకోవాలి, క్లీన్గా చేసుకోవాలి. ఎప్పుడే ఎప్పుడే కానీ ఆ లాలాజలాన్ని అలాగే ఉంచకూడదు. ఆ లాలాజలము మన చర్మ రంధ్రాల గుండా ప్రవేశించి రక్తంలో కలిసే ప్రమాదం ఉంది. కాబట్టి ఇది జాగ్రత్తగా ఉండాలి. కుక్కల్ని పెంచే ప్రతి ఒక్కరు కూడా, డాగ్ లవర్స్ కూడా గమనించగలరని నా యొక్క ముఖ్యమైనటువంటి విజ్ఞప్తి. ఇంకో విషయం ఏమిటంటే, కుక్కల్ని మనము ప్రేమతో దువ్వుతాము. దువ్వినప్పుడు మన చేతికి ఆ వెంట్రుకలు కూడా వస్తాయి. ఆ వెంట్రుకలు మన ముక్కు ద్వారా లోపలికి ప్రవేశించే అవకాశం ఉంది, అనగా ఊపిరితిత్తుల్లోకి ప్రవేశించే అవకాశం ఎక్కువగా ఉంది. ఎప్పుడైతే ఊపిరితిత్తుల్లోకి ప్రవేశిస్తుందో మనకు ఆయాసం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అనగా అనగా Ashtma కానీ ఉబ్బసం కానీ ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. దీన్ని కూడా మనం గమనించుకోవాలి. ఈ రెండు విషయాలను ముఖ్యంగా వాటి లాలాజలము మన రక్తంలో కలవకూడదు, వాటి వెంట్రుకలు మన ఊపిరితిత్తుల్లోకి పోకూడదు. ఈ రెండు విషయాలను మనం బాగా గమనించుకోవాలి. కుక్కలకు చర్మగ్రంథులు అనేవి ఉండవు ఉండవు కాబట్టి ఆ కుక్క ఎప్పుడు కూడా నాలుకను బయటికి పెట్టుకుని లాలాజలాన్ని బయటికి ఇడుస్తుంది. ఆ లాలాజలము అనేది ఆ నాలుక ద్వారా బయటికి పోతుంది. అదే మనుషులకు అయితే చర్మగ్రంథులు ఉంటాయి, చర్మగ్రంథుల ద్వారా నీరు అనేది బయటికి పోతుంది. కానీ కుక్కకు ఆ విధంగా అనేది ఉండదు. ఆ కుక్క ఎంతసేపు ఆ నాలుక ద్వారానే బయటికి పోగొట్టుకుంటుంది. ఆ టైంలో ఆ కుక్కకు రోగం ఉండొచ్చు, ఆ రోగం మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి డాగ్ లవర్స్ ఎప్పుడూ కూడా ఈ రెండు విషయాలను బాగా గమనించుకోవాలి. ఈ తెల్లబట్ట కుక్క ఇప్పుడు నా చేయి నక్కింది కదా, ఈ వీడియో తీసిన వెంబడే నేను మళ్ళీ వెళ్ళి చేతులు బాగా కడుక్కోవాలి, సబ్బుతో బాగా రుద్ది నీటితో శుభ్రం చేసుకోవాలి. లేకుంటే నా మనసు కూడా మంచిగా ఉండదు. అది మంచి కుక్కనే, కానీ దానికి ఇంజక్షన్స్ కానీ ఏవి కూడా వేపియలేదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆ కుక్క నాతో పెరగలేదు. ఈ టామీకి కానీ బంగారానికి కానీ ప్రతి ఏటా ఆ టీకాలు వేపిస్తాను, వ్యాక్సిన్స్ అనేవి కంపల్సరీ వేస్తాను.
వెటర్నరీ హాస్పిటల్కి తీసుకెళ్ళి తప్పకుండా వేయిస్తాను. ఇప్పుడు టామీ కానీ బంగారమ్మ కానీ నా చేతులు నాకు నా కాళ్ళు నా ఎదపై వేసినా కూడా మళ్ళీ నేను కూడా శుభ్రం చేసుకుంటాను. నాకు ఒక రిస్క్, ఇది రిస్క్ అనుకొని చేయాలి. మన పిల్ల ఇంట్లో మన పిల్లలు ఏ విధంగా చేస్తాయో ఈ కుక్కలు కూడా అదే విధంగా చేస్తాయి. అవి లవ్ ఎఫెక్షన్ చూస్తుంటాయి, మనమేమో చిదరించుకుంటాము. అందుకే చిదరించుకునే దానికంటే బదులు వాటి లవ్ను మనం పంచుకోవాలి ఎప్పుడే కానీ. ఇదిగో మళ్ళీ ఈ బట్ట కుక్క వచ్చింది. ఏ నడు దూరం నడు, నడు నడు. దీనికి కొద్దిగా చనిమిస్తే చాలు ఎప్పుడో ఎంబడి వస్తుంది. ఇదిగో తెల్లబట్ట కుక్క మళ్ళీ ఎంబడి వచ్చేసింది. దీనికి విశ్వాసం చాలా ఎక్కువైపోయింది. కుక్కలకు ఉండే మరో ముఖ్య లక్షణం ఏమిటంటే అవి చెవులను దులపడము చేస్తుంటాయి చాలాసార్లు. ఆ చెవులను దులిపినప్పుడు ఆ చెవుల్లో ఉండే పిడుదులు కానీ శరీరంపై ఉండే వెంట్రుకలు కానీ బయటికి వస్తాయి. ఆ బయటికి వచ్చినప్పుడు మనం ఆ గాలిని పీల్చకూడదు. కొంచెం ఆ టైంలో మనం దూరంగా ఉండాలి. ఎందుకంటే చెవులను దులిపినప్పుడు శరీరంపై ఉండే ఆ వెంట్రుకలు అనేవి బయటికి వస్తాయి. నేను రెండు మూడు సార్లు గమనించాను కూడా. అందుకే ఆ కుక్కలు ఆ విధంగా చేసినప్పుడు మనం దూరంగా ఉండాలి. అందుకే కుక్కల్ని పెంచడం చాలా ఈజీ కాదు, చాలా కేర్ తీసుకోవాలి. ఏదో నామకావస్థగా కుక్కల్ని పెంచుతున్నాము అనేది చేయకూడదు. లేకుంటే వదిలేయాలి, వాటి మదాన అవే పోతాయి. ఈ ప్రకృతి లోపల అవి ఎలా పెరగాలి అనేది ఆ ప్రకృతి నిర్ణయిస్తుంది, ఉండాలా పోవాలా అనేది ఏ జీవినైనా సరే. ఫ్రెండ్స్, నేను చెప్పే విషయాలు మీకు నచ్చితే నా ఛానల్కు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.